Hi friends, welcome to our YouTube channel Sasi Explores. Friends, ఈ రోజు అయితే నేనైతే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ అయితే పెట్టానండి. ఎయిట్ మినిట్స్ డెలివరీ అని చూపించింది. నేనైతే బోట్ ఇయర్‌ఫోన్స్ అయితే ఆర్డర్ పెట్టానండి. ఆర్డర్ అయితే ఎయిట్ మినిట్స్లో డెలివరీ అయితే చేశాను డెలివరీ బాయ్. సూపర్ సూపర్ అండి అసలు. చూడండి, eight minutes delivery, Flipkart minutes everything అని ఉంది కదా. సో ఆర్డర్ అయితే పెట్టాను. చూద్దాం నేనైతే ఏం ఆర్డర్ పెట్టాను అనేది. నేనైతే బోట్ ఇయర్‌ఫోన్స్ అయితే ఆర్డర్ పెట్టానండి. ఇది క్వాలిటీ చూడాలి ఎలా ఉందనేది. ఇది ఓపెన్ అయితే చేస్తాను, ప్యాకింగ్ తీసి చూద్దాం ఎలా ఉంది. ఇంట్లో ఏమేమి ఇచ్చారు, ఇవైతే ఎక్స్ట్రాకి ఇచ్చారండి, అవి పోతే మళ్ళీ తీసి పెట్టుకోవడానికి. ఇంకొచ్చి స్టిక్కర్ అయితే ఇచ్చారు చూడండి. ఇంకా వారంటీ కార్డు ఇచ్చారు క్లెయిమ్ చేసుకోవడానికి. మాన్యువల్ అయితే ఒకటి ఇచ్చారండి మొత్తం వాటి గురించి. వాటి యాక్సెసరీస్, బోట్ ఎయిర్పోర్ట్స్, ఇంకా యాక్సెసరీస్ ఉన్నాయి కదా, అవన్నీ అయితే ఇచ్చారు. ఇదైతే ఒక బ్యాగ్ లాగా పౌచ్ లాగా అయితే ఇచ్చారు క్యారీ చేయడానికి ఆ ఇయర్ వైర్డ్ ఇయర్ ఫోన్స్ని. ఇది చూద్దాం. ఇంకా స్టిక్కర్ వేశారు బోట్ వాళ్ళు, సూపర్ అసలు. క్వాలిటీ అయితే బాగానే ఉందండి. చెక్ చేయాలి ల్యాప్టాప్కి అయితే కనెక్ట్ చేసి. నేనైతే వీడియోస్ చూడడానికి ల్యాప్టాప్ అయితే తీసుకున్నాను. క్వాలిటీ అయితే బాగుంది, నాకైతే సూపర్ అనిపించింది క్వాలిటీ. అండ్ డెలివరీ కూడా ఆన్ టైం చేశారు, ఎయిట్ మినిట్స్లో డెలివరీ అయితే వచ్చేసింది. యాక్చువల్గా నేనైతే బెంగళూరులో ఉన్నాను, సో నాకైతే ఎయిట్ మినిట్స్ డెలివరీ చేశారండి. చూద్దాము, ల్యాప్టాప్ కనెక్ట్ చేసి ఒక సాంగ్ ప్లే చేసి విందాము ఎలా వస్తుంది సౌండ్ అనేది. అయితే ల్యాప్టాప్ కనెక్ట్ చేశాను, లెఫ్ట్ రైట్ ఒక సాంగ్ ప్లే చేద్దాం. ఈ సాంగ్ అయితే ఓయ్ రాజు కన్నుల్లో నీవే. పర్లేదు, సౌండ్ బాగానే ఉంది, నాకైతే నచ్చాయండి. నేనైతే వీడియో చూడడానికి ల్యాప్టాప్లో తీసుకున్నాను ఇది. యాక్చువల్గా నా దగ్గర కూడా బోల్ట్ ఉన్నాయి, ఇవి వన్ ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నా, ఇవి కూడా బాగానే ఉన్నాయి. ఇంతవరకు అయితే ఏం ప్రాబ్లం రాలేదు. ఇదైతే బోల్ట్. ఫ్రెండ్స్ నాకైతే నచ్చాయండి. మీకు ఎవరికైనా ఆర్డర్ అయితే పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, thank you. నా వీడియోస్ అయితే లైక్ చేయండి, అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.